హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. ముఖ్యంగా ఫిట్మెంట్ పెంపుపై కీలక నిర్ణయం, పెరిగిన జీతాల లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగిందండి. ఒకసారి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కేంద్రంలో కొత్తగా కొలువుదీరినటువంటి మోడీ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకి సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పడానికి రెడీ అవుతుందండి. త్వరలోనే వారి వేతనాలు భారీగా పెరిగే అవకాశం అయితే ఉంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన కూడా వెలువడే అవకాశం అయితే ఉన్నట్టు 8వ వేతన సంఘం ఏర్పాటు ప్రతిపాదనకి కూడా సంబంధించి నేషనల్ కౌన్సిల్ కార్యదర్శి శివగోపాల్ మిశ్రా, అదేవిధంగా కేంద్ర కేబినెట్ సెక్రటరీ మిశ్రాకు లేఖ అయితే రాయటం జరిగిందండి. ఉద్యోగుల వేతనాలు, అలవెన్స్ల సవరణలపై ప్రభుత్వం దృష్టి సారించాలని చెప్పి లేఖలో స్పష్టంగా పేర్కొన్నారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కనుక ఈ లేఖపై కనుక స్పందించినట్లయితే, నిర్ణయం తీసుకుంటే ఉద్యోగుల జీతాలు భారీగా పెరిగే అవకాశం అయితే ఉందంటున్నారండి. కేంద్రం కనుక 8వ వేతన సంఘాన్ని ఏర్పాటు చేసి సిఫార్సులు ఆమోదిస్తే దాదాపుగా 49 లక్షల మంది ఉద్యోగులకి, 68 లక్షల మంది పెన్షనర్లకి లబ్ధి అయితే భారీగా చేకూరుతుందండి. వీరికి సంబంధించి దాదాపుగా జీతాలు కానీ పెన్షన్లు కానీ భారీగా పెరుగుతాయి. సాధారణంగా 10 సంవత్సరాలకి ఒకసారి వేతన సంఘాన్ని ఏర్పాటు చేయాలి. అప్పుడున్న పరిస్థితులకి అనుగుణంగా వాటిని సవరిస్తారండి. ఇక చివరిగా 2016లో 7వ వేతన సంఘం సిఫార్సులని ఆమోదించారు. తదుపరి వేతన సంఘ సిఫార్సులు 2026లో అమల్లోకి అయితే రానున్నాయి. ఈ క్రమంలోనే కేంద్రం అయితే ఇప్పుడు 8వ వేతన సంఘాన్ని కూడా ఏర్పాటు చేస్తే దాని సిఫార్సులు సమర్పించి ఆమోదించటానికి ఒక ఏడాది సమయం అయితే పడుతుందండి. సుమారు 18 నెలల సమయం అయితే పడుతుంది. అయితే 2026లో 8వ వేతన సంఘం సిఫార్సు అమల్లోకి వచ్చే అవకాశం అయితే ఉందని నిపుణులు అయితే పేర్కొంటున్నారు. ఇక ఉద్యోగుల జీతాల పెంపు విషయానికి కనుక వచ్చినట్లయితే వేతన సంఘం సిఫార్సు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పైన ఆధారపడి ఉంటుందండి. 8వ వేతన సంఘం సిఫార్సులో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని 3.68 రెట్లు చేసే అవకాశం అయితే ఉందని భావిస్తున్నారు. అదే కనుక జరిగినట్లయితే ఉద్యోగ పెన్షనర్లకి భారీగా వేతనాలు అయితే పెరుగుతాయి. ఇక ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వంలో కనీస వేతనం అయితే 18,000గా అయితే ఉందండి. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 3.68 కనుక పెంచినట్లయితే బేసిక్ పేలో 8,000 అంటే 26,000 వరకు కూడా పెరిగే ఛాన్స్ అయితే ఉంది. మొత్తానికైతే ఉద్యోగుల జీతం, పెన్షన్లకు భారీ ప్రయోజనాలు అమలు కోసం సమయం ఎక్కువ పట్టే అవకాశం అయితే ఉందండి. గతంలో 5వ సెంట్రల్ కమిషన్ సిఫార్సులు అమలు కోసం 19 నెలల సమయం అయితే పట్టింది. ఇక 6వ సిపిసి అమలు కోసం 32 నెలల ఖచ్చితంగా మనకైతే వేచి అయితే చూడాల్సి వచ్చింది. అయితే 7వ సిపిసి సిఫార్సులు గడువు తేదీ నుంచి 6 నెలల లోపు అయితే అమలు చేశారు. ఇక ఈ సిఫార్సులను జూన్ 2016లో అప్పటి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. ఇక 8వ కేంద్ర వేతన సంఘం సంబంధించి ముఖ్యంగా ఏర్పాటుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎప్పుడు అమల్లోకి వస్తాయో మరి చూడాలండి. ఖచ్చితంగా తొందరలోనే దీనికి సంబంధించిన ప్రకటన అయితే వెలువడుతుంది అని చెప్పి అధికారులు అయితే చెబుతున్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.